ఈరోజు మనం ఆదికాండంలోంచి ఒక అద్భుతమైన కథను చూద్దాం. ఇది ఒక కుటుంబం, వాళ్ల మధ్య ఉన్న ప్రేమ, తీవ్రమైన అసూయ మరియు ఊహించని మలుపుల గురించి చెబుతుంది. ఒక యువకుడి కలలు అతని గొప్పవాడిని చేస్తాయని అనిపించినా అవే కలలు అతని ఎలా పాతాళంలోకి నెట్టాయో చూద్దాం. ఈ కథంతా మొదలయ్యిందే ఈ మాటలతో. యోసేపును దూరం నుంచి చూసిన అతని అన్నలు అన్న మాటలివి. ఈ మాటల్లో ప్రేమలేదు, కేవలం ద్వేషం, ప్రమాదం పొంచి ఉన్నాయి. ఇది కథ గమనాన్ని పూర్తిగా మార్చేసిన ఒక క్షణం. ఇంత ద్వేషం వాళ్ళలో ఎందుకు పుట్టింది? దాని మూలమెక్కడుంది? ఆశ్చర్యంగా ఇదంతా ఒక తండ్రి ప్రేమతోనే మొదలైంది. ఒక తండ్రి చూపిన పక్షపాతం ఒక కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే అసూయకు ఎలా బీజం వేసిందో ఇప్పుడు చూద్దాం. యాకోబుకు మొత్తం 12 మంది కొడుకులు. కాని తన ముసలితనంలో పుట్టిన యోసేపంటే మాత్రం అతనికి ప్రాణం. ఈ ప్రేమ సహజమే కావచ్చు, కాని అది పక్షపాతంగా మారినప్పుడు మిగతా అన్నదమ్ముల గుండెల్లో అసూయ అనే విషం నాటుకుంది. దాని ఫలితాలు చాలా దారుణంగా ఉన్నాయి.
యాకోబు తన ప్రేమను ఎలా చూపించాడంటే, యోసేపుకు ఒక అద్భుతమైన రంగురంగుల అంగీని బహుమతిగా ఇచ్చాడు. అది మామూలు బట్టలు కాదు, అది యోసేపు ప్రత్యేకతకు ఒక సింబల్. ప్రతిరోజూ ఆ కోటును చూస్తున్న అన్నల కళ్లల్లో అసూయ మంటలు రేగాయి.
ఒకవైపు పక్షపాతంతో రగిలిపోతున్న అన్నలకి యోసేపు కలలు పుండుమీద కారం చల్లినట్టయ్యాయి. అవి మామూలు కలలు కాదు, భవిష్యత్తును సూచించేవి అని యోసేపు నమ్మకం. కాని వాళ్లకు మాత్రం అవి అహంకారపు మాటల్లా వినిపించాయి. యోసేపుకి ఒక కల వచ్చింది. చాలా అమాయకంగా వెళ్లి తన అన్నలతో పంచుకున్నాడు. పొలంలో వాళ్ల పనులన్నీ తన పనుకు సాష్టాంగపడ్డాయని చెప్పాడు. దాని అర్థం స్పష్టమేగదా. ఏంటి, నువ్వు మమ్మల్ని పరిపాలిస్తావా అని వాళ్లు అతన్ని ఎగతాళి చేశారు. చూశారా, ఈ ఒక్క కల వాళ్ల మధ్య దూరాన్ని ఇంకా పెంచేసింది.
రెండో కలైతే మొదటిదానికన్నా ఇంకా పెద్దది. ఈసారి అన్నలే కాదు, ఏకంగా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు కూడా అతనికి నమస్కారం చేస్తున్నాయట. ఈ కల గురించి వినగానే వాళ్ల నాన్న యాకోబు కూడా అతని మందలించాడు. అయినా ఆ మాటల్ని మాత్రం మనసులో పెట్టుకున్నాడు.
చూడండి, ఇక్కడే అసలు సమస్య మొదలైంది. యోసేపేమో తన కలల్ని దేవుడిచ్చిన సందేశంగా చూస్తున్నాడు. కాని అన్నలు మాత్రం వాటిని అధికార దాహంతో కూడిన అహంకారంగా చూశారు. ఒకే విషయం, కాని రెండు వేరువేరు కోణాలు. ఇదే వాళ్ల మధ్య ఎప్పటికీ పూడ్చలేని ఒక అగాధాన్ని సృష్టించింది. ఎప్పటివరకు మాటల్లో ఉన్న ద్వేషం ఇప్పుడు చేతల్లోకి మారింది. కథ ఇక్కడ ఒక భయంకరమైన మలుపు తీసుకుంటుంది. ఇది అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు. చాలా కాలంగా వాళ్ల మనసుల్లో పేరుకుపోయిన ద్వేషం ఇప్పుడు బయటపడింది.
తండ్రి మాట విని యోసేపు తన అన్నలు ఎలా ఉన్నారో చూడ్డానికి బయల్దేరాడు. పాపం, అతనికేం తెలుసు ఈ ప్రయాణం తన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని. దోతాను అనే ప్రాంతంలో అన్నలు అతనికోసమే ఎదురుచూస్తున్నారు. కాని ప్రేమతో కాదు, పగతో. యోసేపు దూరం నుంచి వస్తుండగానే వాళ్ల మనసులో వచ్చిన మొదటి ఆలోచన ఇదే. ఎంత దారుణం కదా! అతని ప్రాణం తీసేసి అతని కలల్ని కూడా సమాధి చేయాలని అనుకున్నారు. వాళ్ల నైతిక పతనం ఇక్కడే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళు ఎంత తొందరగా దిగజారిపోయారో చూడండి. ఫస్ట్ చంపేయాలని ప్లాన్ చేశారు. కాని పెద్దన్నే రూబేను అడ్డుపడి ఒక గుంటలో పడేయమన్నాడు. తర్వాత వచ్చి కాపాడదామని అతనుద్దేశం. కాని ఇంతలోనే యూదా ఒక కొత్త ఐడియా ఇచ్చాడు. అటుగా వెళ్తున్న వ్యాపారులకు మనోడి నమ్మేస్తే లాభం వస్తుంది కదా అని. అంతే, సొంత తమ్ముడిని గుంటలోంచి తీసి అమ్మేశారు. సొంత తమ్ముడి ప్రాణానికి వాళ్లు కట్టిన వెల ఎంతో తెలుసా? కేవలం 20 వెండి నాణాలు. ఈ చిన్న మొత్తం వాళ్ల దృష్టిలో యోసేపు విలువ ఎంత తక్కువో చూపిస్తుంది. డబ్బు మీద ఆశ వాళ్లలోని మానవత్వాన్ని పూర్తిగా చంపేసింది.
ద్రోహం అక్కడితో ఆగిపోలేదు. చేసిన పాపాన్ని కప్పిపుచ్చుకోడానికి వాళ్ళు ఇంకో ఘోరానికి పాల్పడ్డారు. ఒకే ఒక్క అబద్ధం ఒక తండ్రి గుండెను ఎలా ముక్కలు చేసిందో, ఒక కుటుంబాన్ని ఎలా నాశనం చేసిందో చూద్దాం.
చూడండి, వాళ్ళు ఎంత పక్కాగా ప్లాన్ చేశారు. ఇది మామూలు అబద్ధం కాదు, ఇది ఒక మోసం. ఒక మేకను చంపి దాని రక్తంలో యోసేపు అంగీని ముంచారు. ఒకప్పుడు తండ్రి ప్రేమకు గుర్తుగా ఉన్న ఆ అంగీ ఇప్పుడు వాళ్ల ద్రోహానికి, కల్పిత మరణానికి సాక్ష్యంగా మారింది. ఆ రక్తమంటిన అంగీని చూడగానే యాకోబు గుండె పగిలిపోయింది. ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తన కొడుకుని ఏదో క్రూరమృగం చంపి తినేసిందని అనుకున్నాడు. ఆ తండ్రి ఆక్రందన వర్ణించడం కూడా కష్టం.
యాకోబు దుఃఖానికి హద్దులేకుండా పోయింది. ఎవ్వరు ఓదార్చినా వినలేదు. తన కొడుకులే ఈ గాయానికి కారణమని తెలియక ఆ దుఃఖంలోనే బ్రతుకడానికి సిద్ధపడ్డాడు. చూశారా, వాళ్ల ఒక్క ద్రోహం మొత్తం కుటుంబాన్నే విషమయం చేసింది. సరే, ఇంతటి ద్రోహం, బాధ, అబద్ధాల నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఇది కేవలం ఒక పాత కథ కాదు. ఇది మనిషి స్వభావం గురించి మరియు దైవిక ప్రణాళిక గురించి మనకు ఎన్నో పాఠాలు నేర్పుతుంది.
అందరూ యోసేపు కథ ఒక గుంటలో ముగిసిపోయింది అనుకున్నారు. బానిసగా ఐగుప్తుకు వెళ్లడం అతని జీవితానికి ముగింపులా కనిపించింది. కాని దేవుని దృష్టిలో అది ముగింపు కాదు, ఒక సరికొత్త గొప్ప అధ్యాయానికి నాంది. మన జీవితంలో ఎదురయ్యే అత్యంత కష్టమైన క్షణాలు కూడా ఒక గొప్ప ఉద్దేశానికి దారితీయగలమని ఇది మనకు గుర్తుచేస్తుంది.
సో ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటంటే, 1. అసూయ అనేది చాలా ప్రమాదకరమైంది. అది అన్నదమ్ముల్ని కూడా శత్రువులుగా మార్చేస్తుంది. 2. కుటుంబంలో పక్షపాతం చూపడం వల్ల కలిగే గాయాలు ఎప్పటికీ మానవు. 3. డబ్బు మీద ఆశ మనుషుల్ని వస్తువుల్లా చూసేలా చేస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా, ఎంత పెద్ద కష్టంలో అయినా ఒక మంచి ఉద్దేశం దాగి ఉండొచ్చనే నమ్మకాన్నే ఈ కథ మనకిస్తుంది.
యోసేపు ప్రయాణం ఒక చీకటి గుంటలో మొదలైనా అక్కడే ఆగిపోలేదు. ఇది మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతోంది. మన జీవితంలో అలాంటి చీకటి గుంటల్లో ఉన్నప్పుడు, కష్ట సమయాల్లో ఉన్నప్పుడు వాటి వెనుక కూడా ఒక గొప్ప ప్రయోజనం దాగి ఉందనే ఆశను మనం ఎలా నిలుపుకోగలం? ఈ ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.